నందమూరి బాలయ్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పైవ తేదీన ఒక అద్భుతమైన సినిమా చేశారు. అదే తాతమ్మ కల. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. ఒకటి రెండు సినిమాలు ఫెయిల్ అవుతున్నా కూడా ఆ సినిమాలు ఇప్పుడు చూస్తుంటే యావరేజ్గానే ఉన్నాయి. ఇక నందమూరి బాలయ్య ఎప్పుడో పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. ఆయన సినిమాలు హిందీలో, తమిళ్లో ఇలా చాలా లాంగ్వేజ్లలో డబ్ అయ్యాయి. అంతేకాకుండా వాటికి సంబంధించిన అమౌంట్ బాలయ్య టచ్చే చేయలేదు. ఇప్పుడున్న హీరోల్లో లాంగ్వేజ్ని బట్టి అమౌంట్ అనేది పెంచేస్తున్నారు. కానీ బాలయ్య అన్ని భాషల్లో వచ్చినా కూడా కేవలం ప్రొడ్యూసర్ బతకాలనే ఆలోచనలో ఆయన ఎటువంటి రూపాయి కూడా తీసుకోకుండా కేవలం తెలుగులో నటించిన దానికి మాత్రమే ఆయన రెమ్యునరేషన్ తీసుకునేవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన యాభై సంవత్సరాల సినీ ప్రస్థానం అద్భుతంగానే కొనసాగింది. అంతేకాకుండా ఆయన మరొక పది సినిమాలు లైన్లో పెట్టేశారు. ఈ యాభై సంవత్సరాల్లో కనీసం రెండు వందల సినిమాలు చేయాల్సింది. అయితే కొన్ని కారణాల వల్ల ప్రొడ్యూసర్లు అలాగే డైరెక్టర్లు టైం ఎక్కువ తీసుకోవడం వల్ల గతంలో కంటే ఈ రెండు వేల సంవత్సరంలో నుంచి సినిమాలు సంవత్సరానికి ఒకటి రెండు తీయడం జరిగింది. గతంలో అయితే సంవత్సరానికి మూడు నాలుగు సినిమాలు షూటింగ్ అయిపోయాయి. అయితే ఇప్పుడు అలాంటి డైరెక్టర్లు ఎవరూ లేరని చెప్పుకోవాలి. అయితే బాలయ్య ఖాతాలో చూసినట్లయితే చాలా వరకు విజయాలే ఉన్నాయి. ఆయన ఎప్పుడో ప్రపంచ రికార్డుని సాధించారని చెప్పుకోవాలి. యాభై సంవత్సరాలు ఆయన అలసిపోకుండా సినిమాలు తీస్తూ వస్తున్నారు. బాలయ్య ఎప్పుడో ప్రపంచ రికార్డుని సాధించారంటూ ఒక మీడియా సమావేశంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తెలియజేశారు. ఇక అంత నటుడు అంటే ఇక ప్రపంచం మొత్తం ఈ వార్త తెలియకుండా ఉంటుందా? ఇప్పుడు అదే జరిగింది. ప్రపంచం మొత్తం కూడా ప్రభాస్ చెప్పిన మాటలకు కృతజ్ఞతలు చెప్పారు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా ఈ యాభై రోజులు సంబరాలు చేసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.